ఫ్రెష్గా ఇంట్లో ఇలానే garam masala చేయండి. బిర్యానీలో కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, దేనికైనా నాన్ వెజ్ ఐటెంకి అదిరిపోతుందండి. ఘాటుగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేసి నాకైతే లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. నేనైతే గరం మసాలాకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను రెడీగాను. స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకొని మూడు స్పూన్ల దాల్చిన చెక్క వరుసగా చెప్తాను, వేసేసుకోండి, సిమ్లో పెట్టుకోండి. కిందనైతే ingredients ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు చూడండి. రెండు స్పూన్లు లవంగాలు వేసుకోండి, ఒక స్పూను యాలకులు వేసుకోండి. యాలకులు అయితే మంచి ఉన్నాయండి నా దగ్గర, అవే వేసుకుంటున్నాను. ఆరైతే స్టార్ అనీస్ అంటారు కదా, స్టార్వి పువ్వులు, అవైతే ఆరు వేసుకోండి. సోంపు ఉంటుంది కదా, ఒక స్పూన్ వేసుకోండి. సోంపు లే లేనట్టయితే అవాయిడ్ చేయండి, అందరింట్లో సోంపు రెడీగా ఉండదు కదా, దాని గురించి లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. జాపత్రి ఒక ఒకటి వేసుకోండి సరిపోతుంది, ఒకటి పెద్దది వేసుకోండి సరిపోతుంది అనమాట. ఇవన్నీ వరుస వరుసగా వేసేసుకోండి. ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకోండి, ఒక స్పూను మిరియాలు కూడా వేసుకోండి. మిరియాలు కూడా మంచిగా ఉన్నాయండి నా దగ్గర, ఏజెన్సీ నుంచి వచ్చినవే. ఒక స్పూన్ అయితే అది వేసుకోండి. మరాఠీ మొగ్గలు అయితే మూడు వేసుకోండి, చిన్నవి సరిపోతాయి. నల్ల యాలకులు రెండు వేసుకోండి. వీటిని ఇంకొక నేమ్ ఏమన్నా ఉంటే నాకు చెప్పండి. నల్ల యాలకులు లేనట్టయితే అవాయిడ్ చేయండి. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని సిమ్లోనే ఉంచుకొని స్టవ్ అనేది మనము బాగా వేపుకోవాలి ఐదు నిమిషాల పాటు. ఇంకా ఎక్కువ వేపుకోకండి, బాగుండదు. ఐదు నిమిషాల పాటు వేగితే సరిపోతుందన్నమాట. ఇవన్నీ సమానంగా వేగుతాయి. ఇప్పుడు ఈ garam masala అయితే చాలా బాగుంటుందండి నాన్ వెజ్లోకి. నేను చికెన్లోకి, బిర్యానీలోకి రెగ్యులర్గా ఇదే వాడతాను. నాన్ వెజ్ ఐటమ్ ఏది చేసినా ఇదే వాడతాను అనమాట. నేను అమెరికా వచ్చాక ఇక్కడే తయారు చేసుకుంటున్నాను, రెడీగా ఫ్రెష్గా ఉంటుందని. ఇది ఐదు నిమిషాల పాటు అయితే నెమ్మదిగా వేపుకోవాలి గరం మసాలాకి. garam masala చేయడం చాలా ఈజీ అండి. అంతా కలిపి ప్రాసెస్ అంతా పది నిమిషాల్లో అయిపోతుంది మనకి. బద్దకించకుండా ఇంట్లోనే అన్ని మసాలాలు చేసి పెట్టుకోండి. సాంబార్ masala కానీ, రసం masala కానీ అన్నీ చేసి పెట్టుకుంటే మనకి మంచిది. అండ్ బయట అంతా కల్తీ అమ్ముతున్నారు, దాన్ని అవాయిడ్ చేయండి. ఇప్పుడు అన్నీ వేగిపోయాయి, పక్కకు తీసుకోండి ప్లేట్లోకి. ఒక కప్పుడు అంటే నాలుగు స్పూన్లు ధనియాలు వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వేసుకొని నెమ్మదిగా వేపుకోండి. ఇది దాదాపు ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు వేపుకోవాలి. నెమ్మదిగా ఓపికగా వేపుకోండి, సిమ్లోనే పెట్టుకొని వేపుకోండి. మంచి అరోమా వస్తుంది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అందాక అయితే వేపుకోండి. తీసేసినవన్నీ మనం ఆల్రెడీ garam masala పక్కకు తీసేసాం కదా, అవన్నీ ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వండి. ఎందుకంటే వేడివేడిగా మళ్ళీ మిక్సీ చేసేస్తే మిక్సీలు పాడైపోతాయి అన్నమాట. సో ధనియాలు వేగేలోగా మనకి garam masala అనేది చల్లారిపోతుంది. ధనియాలు కూడా వేగిపోయాయి చూడండి, లైట్ కలర్ కూడా చేంజ్ అయింది. ఇవన్నీ ఇప్పుడు బాగా చల్లారనిచ్చి మనము మిక్సీ చేసుకోవాలి. నా దగ్గర న్యూట్రీ బుల్లెట్ ఉంది కదా, మీకు తెలుసు లాస్ట్ వీడియోస్ చూస్తే. అందులో ఫస్ట్ టైం garam masala వేసి చేస్తున్నానండి. ఎలా వస్తుందో అని భయపడ్డాను, కానీ ఇందులో అయితే చాలా ఒక్క నిమిషంలో అయితే అయిపోయిందండి. మనకి మెత్తగా పౌడర్ అయితే అయిపోయింది garam masala అనేది. న్యూట్రీ బుల్లెట్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, బ్లెండర్ లాగా. అండ్ ఇలాగ చిన్న చిన్న వర్క్స్కి కూడా పనిచేస్తుంది. బ్రేక్ఫాస్ట్ టైం అయితే ఇంకా బాగా వర్క్ అవుతుంది న్యూట్రీ బుల్లెట్. ఒక వన్ మినిట్లోనే మనము స్మూతీలు చేసి పెట్టవచ్చు పిల్లలకి. ఇదైతే ఒకటి కొనుక్కొని ఉంచుకోండి, చాలా బాగా మంచి వర్త్ అనమాట. చూడటానికి చిన్నదే కానీ చాలా పెద్ద పని చేస్తుంది ఈ న్యూట్రీ బుల్లెట్ అనేది. చూడండి, నా garam masala అయితే అయిపోయింది ఒక నిమిషంలో. ఇప్పుడు ఒక మంచి గ్లాస్ జార్ చూసుకొని, పొడిగా ఉన్న గ్లాస్ జార్ చూసుకొని పెట్టేసుకోండి. అందులో ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. నేనేం చేస్తానంటే మసాలాలు అనేవి ఫ్రిడ్జ్లో ఉంచుతాను, సో ఆ ఫ్లేవర్ పోకుండా ఉంటుంది నాకైతే. చూడండి, చాలా మంచి కలర్తో చాలా బాగుంది. ఘాట్ అయితే ముక్కు అదిరిపోతుంది నాకైతే, అంత బాగుంది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మరిన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.